హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు please subscribe Chandana world 8888. ఇక సీరియల్లోకి వెళ్తే కావ్య పెళ్లి ఫోటో చూసుకొని దిగులు పడుతూ ఏడుస్తూ ఉంటుంది రాజును చూసుకుంటూ. అంతలో వాళ్ళ కనకం అమ్మ కనకం వచ్చి, అమ్మ కావ్య రా భోజనానికి అని చెప్పి పిలుస్తుంది. తల్లి వచ్చింది గమనించిన కావ్య కళ్ళనీళ్ళు తుడుచుకొని సరేనమ్మా పదా పదా అని చెప్పి ఏమీ తెలియనట్టు తను తీసుకొని భోజనాల దగ్గరికి వెళ్తుంది. ఇక సీరియల్లోకి ఇక రాజు కలలో కావ్య కాఫీ ఇవ్వటానికి వస్తుంది. ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. రాజు ఎలాగూ వచ్చావు కదా ఉండిపో అంటాడు. అందుకు కావ్య ఏ పోస్ట్లో ఉండమంటారు, భార్యగానా లేక కోడలిగానా లేక ఇంటి పని మనిషిగానా అని అడుగుతుంది. అందుకు రాజు ఇన్ని కోణాలున్నాయా ఏంటి, సర్లే కాఫీ ఇవ్వు అనగానే నేను ఇవ్వను, నేను కాఫీ ఇవ్వాలంటే మీరు క్రిందకి వచ్చి నేను ఇష్టపూర్వకంగానే తాళి కట్టాను, ఇష్టపూర్వకంగానే కాపురం చేశాను అని చెప్పి బాండ్ పేపర్ మీద రాసి సైన్ చేసి అందరి ముందు ఒప్పుకోవాలి అని చెప్పి అడుగుతుంది. అందుకు రాజు నేను ససేమిరా చెయ్యను అంటాడు. అలా ఇద్దరూ కలలో గొడవ పడుతూ ఉంటారు. అంతలో సర్వెంట్ కాఫీ తీసుకుని వస్తుంది. బాబుగారు కాఫీ అంటుంది. బాబుగారా అని చెప్పి నిద్ర లేచి గబగబా ఎక్కడా ఈ కళావతి, ఎక్కడా ఎక్కడా అని చెప్పి వెతుకుతాడు. అంతలో సర్వెంట్ కావ్య మేడం రాలేదు సార్, కాఫీ తెచ్చింది నేను అని చెప్పి అంటుంది. అవునా, మరి ఏంటి నాకు వచ్చినట్లు అనిపించింది అనగానే సర్వెంట్ కల్లో వచ్చినట్లుంది సార్, మీరు కలగన్నారు అని చెప్పి అంటుంది. దాని కల్లో కూడా వచ్చి ఇన్ని రూల్స్ మాట్లాడుతుందా ఈ కళావతి, కల్లో కూడా ఆ కళావతిని కల కనకూడదు అని చెప్పి అనుకుంటాడు. తరువాత కళ్యాణ్ అప్పు వాళ్ళు కూరగాయలు తీసుకొని మాట్లాడుకుంటూ కూరగాయల ధర ఎంత కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అంతలో అనామిక తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కారులో వచ్చి ఆగుతుంది. అనామిక వచ్చి కారు దిగి వచ్చి దుగ్గిరాల వారసుడేంటి రోడ్డు మీద పడ్డాడు అని వెక్కిరిస్తుంది. అందుకు అప్పు నీలాగా పక్కన వాళ్ళ కారుల్లో తిరిగే అలవాటు మాకు లేదులే అంటుంది. దానికి అనామిక ఇతను నా ఫియాన్సీ, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సరైన ప్రత్యర్థి అని చెప్పి చెప్తుంది. అందుకు అప్పు అయ్యో పాపం రేపు ఇతన్ని కూడా ఊడ్చేసి రోడ్డు మీద పడేస్తావైతే అని చెప్పి అంటుంది. అలా నలుగురి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel Chandana world 8888. Thank you.